హలో అండి, welcome back to our channel colours of life. ఇక రీసెంట్గా కాశీకి వెళ్ళామని చెప్పాను కదండి, కొన్ని చిన్న వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. ఇది మరో వీడియో అనమాట. ఇక గంగాఘాట్కి వెళ్ళాలని స్టార్ట్ అయ్యాము. దారిలో ఇలా చలిమంట కనిపించగానే అక్కడ కాసేపు నించున్నాము. ఇక్కడ ఒక ఆంటీ వచ్చి అడుగుతున్నారు కదండి, అంటే చాలా ప్రేమగా మాట్లాడతారు, ఎవరైనా కూడా చాలా ప్రేమగా పలకరిస్తారు. మీకు ఇక్కడ ఫుడ్ నచ్చిందా, దర్శనం బాగా జరిగిందా అని అందరూ అడుగుతుంటారు. ఇంకా బయట నుంచి వచ్చాం కదా, ఫుడ్ నచ్చిందా లేదా అని బాగా కనుక్కుంటుంటారండి. ఈ విషయం చాలా బాగా నచ్చింది, అందుకే అనాలనిపిస్తుంది బనారసి వాలే సబ్సే ప్యారే అని చెప్పేసి. ఇక మేమున్న హోటల్ నుంచి ఇలా బ్యాక్ సైడ్ నడిస్తే గనక, అంటే అన్ని చిన్న చిన్న సందులు ఉంటాయి గంగాఘాట్కి వెళ్ళడానికైతే. మేము షార్ట్కట్లో ఇట్లా వెళ్తున్నాము. చూసారు కదా, కొంతమంది గంగా స్నానానికి బట్టలు అవన్నీ తీసుకుని వెళ్తున్నారు. ఈ చిన్న సందులోనే అన్ని షాప్స్ ఉంటాయండి. శారీ షాప్స్ కనిపిస్తాయి, అట్లాగే మనకి పూజా విగ్రహాలు, దేవుడికి సంబంధించిన విగ్రహాలు అమ్మేటువంటి ఇత్తడి సామాన్లు ఇలాంటివి అమ్మే షాప్స్ కనపడతాయి. అలాగే వెజిటబుల్ షాప్స్ ఉంటాయి. నిజానికి ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఇక్కడ వెజిటబుల్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నీ కూడా. జస్ట్ ఒక 5 minutes walk చేస్తే చాలు గంగాఘాట్కి మేము రీచ్ అయిపోయే వాళ్ళము. ప్రతిరోజు అయితే వెళ్ళాము గంగాఘాట్కి కూడా. చూస్తున్నారా, మాటల్లోనే గంగాఘాట్కి వచ్చేసాం. ఇంకా టైం అయితే మనకి మధ్యాహ్నం 3 o'clock అవుతుందన్నమాట. వెదర్ చూసారా ఎట్లా ఉందో. అంటే మేము 4 days ఉన్నామండి, ఒక్కసారి మాత్రమే సూర్యుడిని చూడగలిగాం. మిగతా అన్ని డేస్ కూడా ఇట్లా మనకి మబ్బులు కమ్మేసి చాలా చలిగా అయితే ఉంది. కాకపోతే ఈ చలి కారణంగానే కొంచెం అన్సీజన్ అంట, అందుకని చెప్పేసి మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ చూస్తున్నారా, పాములు ఆడించుకునే వాళ్ళు ఇలా కనిపిస్తూ ఉంటారు. అంటే ఆ పాము చూడగానే మనకేమో భయం వేస్తుంది, కానీ వాళ్ళేమో అసలు ఏమీ మీకు అంటే ఎలాంటి ప్రమాదం ఉండదు, ఏం ప్రాబ్లం అవ్వదు, ఒకసారి మీరు పట్టుకోండి లేదంటే మెల్లో వేసుకోండి అని మనకు చెప్తూ ఉంటారు. నాకు నిజంగానే చాలా భయం వేసింది. మా బాబు కూడా ఫస్ట్ అయితే భయపడ్డాడు, కాకపోతే మళ్ళీ నించుని ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి నించున్నాడు అనమాట. సో వాళ్ళు అట్లా పాము మెల్లో వేయగానే కొంచెం భయపడ్డా కూడా ఆ ఫీలింగ్ అనేది అంటే ఎక్స్ట్రాడినరీ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ జనరల్గా మనకి పాము కనిపిస్తేనే అంత దూరం పరిగెత్తిపోతాము. అక్కడ మనం ఆ పాము తెచ్చి మనం మెల్లో వేసి కాసేపు అలా ఉంచి వాళ్ళు ఆడిస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. అంటే ఎవరి బ్రతుకు తెరువు వాళ్ళది కదా. ఇలా చాలామంది కనిపిస్తారండి మనకు అక్కడ చూస్తూ ఉంటే కనుక. అంటే ఇక్కడ సిటీలో మనం ఎక్స్పీరియన్స్ చేయలేంది ఇలాంటి ప్లేసెస్కి, మెయిన్గా పుణ్యక్షేత్రాలకి అట్లా వెళ్ళినప్పుడు కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక గంగాఘాట్లో హారతి సమయంలో కూడా మేము వెళ్ళాము. అప్పుడేమో చాలా చీకటిగా ఉండింది, అంటే తొందరగా చీకటి పడిపోతుంది. ఇక్కడ 5:30 కల్లా చీకటి పడిపోతుంది అనమాట. డే టైం ఎక్స్పీరియన్స్ చేయాలని మళ్ళీ వచ్చాం. ఇక్కడ ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే రుద్రాక్షలు అమ్మడము, అలాగే పూసల మాలలు, బీడ్స్ మాలలు ఉంటాయి కదా, అలాంటివన్నీ అమ్మడం చేస్తూ ఉంటారు. అన్నీ చాలా తక్కువ ప్రైస్కి అమ్ముతారండి. 20 రూపీస్కి ఒక దండ, 30 రూపీస్కి ఒక మాల ఇలా ఇస్తూ ఉంటారనమాట. ఇక చలిగా ఉందని చెప్పాను కదా, మాకు ఇక్కడ గంగాఘాట్లో ఈ టీ అమ్మే ప్లేస్ బాగా నచ్చింది. అంటే టేస్ట్ బాగా నచ్చింది. అంటే తను చెప్పేది ఏంటంటే బయట ప్యాకెట్ పాలు యూజ్ చేస్తారు, మేము అలా కాదు ప్యూర్ పాలు యూజ్ చేస్తాము అని చెప్పేసి. నిజంగా అండి ఆయన అన్న మాటల్లో చాలా నిజం ఉంది. ఎందుకంటే టీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడనే కాదు, మనకి కాశీలో జనరల్గా ఎక్కడైనా టీ తాగే ప్లేస్లలో చూస్తే టేస్ట్ ఉంటుంది, చిక్కదనం ఉంటుంది, అందులోనూ మట్టి గ్లాసులో వేసిస్తారనమాట. దానివల్ల కూడా టేస్ట్ మారుతుందేమో, చాలా బాగా నచ్చుతుంది. అది కూడా టీ ఎక్స్పెన్సివ్ ఏం కాదండి. జనరల్గా పుణ్యక్షేత్రాలకు అలా వెళ్ళినప్పుడు ప్రతిదీ కూడా మనకి ఫుడ్ ఐటమ్స్ అనేవి ఎక్కువ రేటే ఉంటాయి. ఇక్కడైతే అలా అస్సలు ఉండదు, చాలా చాలా తక్కువ ఉంటాయి. టీ కూడా మనకి 10 రూపీస్, 15 రూపీస్ అట్లానే ఉంటుంది అనమాట. కానీ టేస్ట్ బాగుంటుంది, మంచిగా క్వాంటిటీ కూడా ఇస్తారు. చలి బాగా ఉంది కదా, ఇంకా మేము వెళ్ళగానే తనేంటంటే అప్పుడే మళ్ళీ ఫ్రెష్గా టీ పెట్టి మా కోసం రెడీ చేస్తున్నారు. అంటే ఆల్రెడీ ఒకసారి పరిచయం అయ్యారు, అందుకని ఈ ప్లేస్కే వచ్చేసాం. అంత చల్లటి వాతావరణం కదా, ఇలా వేడివేడిగా టీ తాగుతూ ఉంటే ఆ మజాయే వేరు. సో మేమైతే ఫస్ట్ టీ తాగి ఇంకా మళ్ళీ బోట్ జర్నీ చేద్దామని చెప్పేసి మాట్లాడుకున్నాము. ఇక హారతి సమయంలో ఆ ఎక్స్పీరియన్స్ వేరు, ఇలా డే టైంలో గంగా ఘాట్స్ అన్నీ కూడా చూడటం ఎక్స్పీరియన్స్ అనేది డిఫరెంట్ అనమాట. అంటే చీకటి పడింది కదా, కొన్ని సరిగ్గా మేము చూడలేకపోయాం అనిపించింది. అందుకే డే టైంలో ఇలా మళ్ళీ ఒకసారి వచ్చాము. మా హోటల్ నుంచి అయితే నిజంగా చాలా దగ్గరే. మేమైతే అక్కడ 4 డేస్ ఉంటే కనుక ఒక 3 టైమ్స్ అయినా కూడా ఇక్కడికి వచ్చేసాం. చెప్పాను కదండి మట్టి గ్లాసుల్లో టీ ఇస్తారు అని చెప్పి, చాలా బాగుంటుంది. నాకైతే టీ తాగేటప్పుడు ఖచ్చితంగా బిస్కెట్ కానీ లేదంటే ఏదైనా ఒక స్నాక్ ఉండాల్సిందే, అప్పుడే టీ తాగిన తృప్తి అయితే కలుగుతుంది. ఇంకేంటంటే ఇక్కడ జనాలు ఎక్కువ కనిపించట్లేదు కదా, హారతి సమయానికల్లా అంటే 6 o'clock కల్లా కూడా ఎక్కువ జనాలు వచ్చేస్తుంటారు. ఇప్పుడైతే కొంచెం ఖాళీ ఖాళీగానే అనిపించింది. అన్సీజన్ అంటండి, ఈ జనవరి సీజన్ అయితే కొంచెం అన్సీజన్ అంట, అందుకని ఎక్కువ జనాలు కనిపించలేదు. బట్ ఇప్పుడు ఇండివిజువల్గా కూడా మనం బోట్ బుక్ చేసుకొని వెళ్ళొచ్చు, లేదంటే పెద్ద పడవల్లో అయితే మనకి అందరితో కలిసి కూడా టికెట్ తీసుకోవచ్చు. సో మిగతా డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.